రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా యూరియాకు సంబంధించిన ఇండెంట్ ఫలానా జిల్లాలో ఇంత డిమాండ్ ఉంటుంది, ఇంత డిమాండ్ ఉంటుంది, ఇంత డిమాండ్ ఉంటుంది అని ఒక ప్రొజెక్షన్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి మొదటి 3, 4, 5 నెలల నుంచి మేము ప్రొజెక్షన్ చేసి పంపిస్తా ఉన్నాం. కేటాయింపుకు సంబంధించి వచ్చింది కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన రైతు సోదరులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చాలా పకడ్బందీ వ్యవహారంతో ఈరోజు యూరియాకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో కావాలని ఒక ప్యానిక్ క్రియేట్ చేస్తే అందరూ ఒకటేసారి మీద పడేవారు, కొన్ని ఇబ్బందులు సృష్టించి ఆర్టిఫిషియల్ ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అయినా కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికీ తుమ్మల నాగేశ్వరరావు గారు 3 సార్లు పోయినరు, మరొక 10 సార్లు మాట్లాడుతూ ఉన్నారు. వచ్చింది కూడా ఎక్కడ రైతాంగ సోదరులకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన ప్రయత్న భాగంలోనే ఉన్నాం. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మా వరకు పూర్తి స్థాయిలో అన్ని తీరు చర్యలు తీసుకున్నాం.
యూరియా కొరతకు కేంద్రమే కారణం అంటారా?
డెఫినెట్లీ కోటా తగ్గించడం అని కాదు, కోటా విషయంలో ఈరోజు చైనాకున్న అంశాలు, చైనా నుంచి ఉన్న ఆంక్షలకు సంబంధించి వారికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక విధానంలో పోలేదు.
ఎందుకు కోటా తగ్గించారు అనుకుంటున్నారు?
ఈరోజు చాలా వరకు కూడా మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సిన బాధ్యత ఉండే. ఈరోజు మనకు కావాల్సింది మేము పోరాటం చేసి యూరియాను మ్యాక్సిమం ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో యూరియా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తాం.
ఒకటి సార్, రామన్.